హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. ఈరోజు మేము క్యోటోలోని ఫ్యుషిమి ఇనారి ష్రైన్ నుంచి బ్యాంబో ఫారెస్ట్కి వచ్చేసాము. ఈ బ్యాంబో ఫారెస్ట్లో ఎంట్రన్స్లో బుద్ధుడిది స్టాచ్యూ ఉంది. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందన్నమాట. అక్కడ చూసుకొని తర్వాత బ్యాంబో ట్రీస్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయన్నమాట. ఫారెస్ట్లో చెట్లు కూడా చాలా అంటే చాలా గ్రీన్ కలర్ ఉన్నాయి, మంచి గాలి వస్తుంది. ఇవన్నీ ఇలా చూసుకుంటూ కొన్ని ఫోటోలు దిగి తర్వాత మేము దగ్గరలో ఉన్న కొన్ని కొన్ని టెంపుల్స్ చూసుకుని అలా నడుచుకుంటూ రూమ్కి వెళ్ళిపోతాము. మా అబ్బాయి ఇక్కడ హోటల్లో రూమ్ బుక్ చేశాడు. ఆ రూమ్కి వెళ్ళిపోయి నైటు అక్కడ స్టే చేస్తాము. మేము రాత్రి ఎయిట్ కల్లా వెళ్ళిపోతాము రూమ్కి. అక్కడ డిన్నర్ చేసేసి ఇంకా నైట్ పడుకుని పొద్దున్నే నారా పార్క్కి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు ఒక టెంపుల్కి వచ్చాము. ఇలా చేతులు కడుక్కుని ఇక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శించుకుంటున్నాం అనమాట. గుడ్లు ఓపెన్, కొన్ని ఓపెన్ ఉంటున్నాయి, కొన్ని ఓపెన్ ఉండట్లేదు. అయినా సరే బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్ళినా సరే బుద్ధుడిది బుద్ధుడే కదా ఉంటారు అక్కడ. బుద్ధుడి రూపాలే చాలా రూపాల్లో బుద్ధుడినే ప్రతిష్ఠించుకుంటారు. ఇలా అన్నీ దర్శించుకున్న తర్వాత బయట చూడండి ఇలా ఉన్నాయి. ఇక్కడ టెంపుల్స్ దగ్గర కూడా బీఫ్, ఫోర్కు, చికెను ఇవన్నీ కూడా పెడతారు. అలా తినేస్తారు కూడా వీళ్ళు. లోపల చూడండి టెంపుల్స్ ఎన్ని ఉన్నాయో. నడుచుకుంటూ వెళ్ళే దారిలో చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని టెంపుల్స్ చూసుకుంటూ వెళ్తున్నాం మేము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్ అనమాట. బ్యాంబూ ఫారెస్ట్ దగ్గరలోనే ఉందన్నమాట ఈ టెంపుల్, చాలా బాగుంది. లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఇదే ఎంట్రన్స్ అనమాట ఈ టెంపుల్కి. ఇక్కడ కూడా బుద్ధుడే ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు టైము సిక్స్ అయిపోయింది. ఇంకా మేము ఇంకా కొన్ని టెంపుల్స్ చూసుకుని రూమ్కి వెళ్ళిపోతాము, హోటల్ రూమ్కి వెళ్ళిపోతాము అందరం. ఇంకా చాలా అలసిపోయాము ఈరోజు. బుల్లెట్ ట్రైన్లో వచ్చి తర్వాత కొన్ని టెంపుల్స్ చూసాం కదా, మళ్ళీ బ్యాంబూ ఫారెస్టు, కొన్ని టెంపుల్స్ ఇవన్నీ చూసుకుని ఇంకా రూమ్కి వెళ్ళిపోతాం మేము. ఇప్పుడు మేము హోటల్ దగ్గరికి వచ్చేసాము. మెయిన్ డోర్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ పాస్వర్డ్ నొక్కాలంట. మనం హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడే వాళ్ళు పాస్వర్డ్ కూడా పంపిస్తారంట. ఆ పాస్వర్డ్ తోటి మా కోడలు మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది చూడండి. ఇప్పుడు ఓపెన్ అవుతుంది డోరు. మెయిన్ డోర్ ఓపెన్ అయింది. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
లోపలికి వెళ్ళిన తర్వాత ఇది వచ్చి డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడ కిచెన్ అంతా, కిచెన్ సెట్ మొత్తం ఉంటుంది. అన్ని దేశాల టీలు కాఫీలు ఉంటాయి ఇక్కడ. మనం ఫ్రీగానే తాగొచ్చు, ఇవన్నీ మనమే కలుపుకుని తాగాలి. ఇవి వచ్చి సూప్స్ అనమాట. ఇక్కడ చూడండి టేక్ ఫ్రీ అని ఉంది కదా, మనం ఇవన్నీ ఫ్రీగానే మనం చేసుకుని ఏది ఇష్టమైతే అది చేసుకుని తినొచ్చు, తాగొచ్చు కూడా. బ్రెడ్లు, జాములు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది వచ్చి డైనింగ్ టేబుల్. ఇక్కడ చైర్స్ ఇవన్నీ చాలా బాగుంది కదా డైనింగ్ హాలు. మా రూమ్ వచ్చి ఫోర్ not two. ఇప్పుడు మేము లిఫ్ట్లో పైకి వెళ్తాము. మాది ఫోర్ not two అనమాట. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం మేము. వచ్చేసాం ఫోర్త్ ఫ్లోర్కి. వచ్చిన తర్వాత రూమ్లోకి ఎంటర్ అవ్వాలి. చూడండి ఫోర్ not two. ఇప్పుడు రూమ్ దగ్గర కూడా ఒక పాస్వర్డ్ ఉంటుంది. రో డోర్ క్లో ఓపెన్ చేయాలంటే పాస్వర్డ్ నొక్కాలి. మళ్ళీ ఇక్కడ ఒక పాస్వర్డ్ నొక్కితే మనం రూమ్ బుక్ చేసుకున్నప్పుడే డోర్కి, ఎంట్రన్స్ డోర్కి ఇవన్నిటికి కూడా వాళ్ళు పాస్వర్డ్స్ ఇస్తారు. ఇప్పుడు రూమ్ చూడండి ఇలా ఉంది. అంటే లోపలికి రాగానే లాక్ అయిపోద్ది అనమాట. లోపలికి వస్తూనే చిమ్నీ చూడండి, ఇది ఒక స్టవ్ ఇస్తారు. మనం టీ ఏదైనా వేడి చేసుకోవడం కోసం ఒక కెటిల్ కూడా ఇస్తారు.
అది స్టవ్, అది వేడి చేసుకోవడానికి కాదు నానమ్మా,
ఇక్కడ చిమ్నీ కూడా ఉంది.
ఇది స్టవ్.
ఇది స్టవ్ స్టవ్
ఇదిగో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఎలా ఉంది? ఇక్కడ రెడ్ వస్తే, ఇక్కడ రెడ్ వస్తే అప్పుడు
ఇక్కడ ఒక ఇండక్షన్ స్టవ్ ఇస్తారు. ఇక్కడ చిమ్నీ కూడా ఉంది, చిమ్నీ కూడా ఉంది చూడండి. ఇక్కడ ఒక షింక్ కూడా ఉంది. అండ్ రెండు బెడ్లు ఇచ్చారు, రెండు బెడ్లు ఇచ్చారు.
షో
మా చెర్రీ అయితే భలే రిలాక్స్ అవుతున్నాడు ఇందులో.
నేను రిలాక్స్ అవ్వట్లేదు, టీవీ చూస్తున్నా.
చూడండి కబోర్డ్ ఇచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చి వాష్రూమ్ అనమాట. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి.
T V
ఇక్కడ టీవీ, ఏసీ ఇవన్నీ కూడా ఇచ్చారు.
and room heaters room heaters అవి రూమ్ హీటర్స్.
కబోర్డ్ చూడండి ఎలా ఉందో. రూమ్ హీటర్స్ అన్నీ ఇచ్చారు. భలే ఉంది రూమ్ అసలు చూడడానికి చిన్నగా.
ఓ తాత,
ఇక్కడైతే ఏమన్నా తినడానికి ఒక టేబుల్ అండ్ జపనీస్ స్టైల్లో ఇలా
ఏంటది? ఏంటది?
ఓ ఫ్రిడ్జ్ కూడా ఉంది.
పిల్లోస్ మీద కూర్చొని తినొచ్చంట.
ఇది డస్ట్బిన్. ఇట్రా
అవును, చూసాను చూసాను.
ఏది నాన్న ఫ్రిడ్జ్?
నాన్న, ఇట్రా ఇట్రా.
చిన్న ఫ్రిడ్జ్ ఇస్తారు కదా.
ఇది డస్ట్బిన్, డస్ట్బిన్ చూడండి.
ఎస్, డస్ట్బిన్.
ఇది ఫ్రిడ్జ్ అనుకుంటా.
ఇది వచ్చి ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్.
ఇది ఎలా తీయాలి? ఆ, ఇదిగో.
ఫ్రిడ్జ్ చూడు, చిన్న ఫ్రిడ్జ్.
ఆ,
వాటర్ బాటిల్ ఉన్నాయి, అన్నీ పెట్టేశారు చిన్న ఫ్రిడ్జ్.
చాలా చల్లగా ఉంది.
పెట్టే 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 ఇవన్నీ ఇచ్చారనమాట. ఈ రూమ్ వచ్చి వన్ డేకి థర్టీ థౌజండ్ అంట, ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్కి. కానీ చాలా తక్కువ అంటున్నాడు మా అబ్బాయి. మా అబ్బాయి రాలేదు కానీ మేము అందరం వచ్చాము. మా కోడలు, నేను, మా మనవడు, మా హస్బెండ్ వచ్చాము.
ఫుడ్.
ఈ రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్యోటోలో ఈ రూమ్ తీసుకున్నాము. బుల్లెట్ ట్రైన్ ఎక్కి వచ్చి అక్కడ కొన్ని టెంపుల్స్ తిరిగి ఇక్కడ రూమ్లో ఉన్నాము. ఈ రోజంతా ఉంటాం ఇక్కడ. చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు మా చెర్రీ అయితే.
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
మేము ఇవన్నీ చూసి రేపు సాయంత్రానికి వెళ్తాం మేము. ఈ క్యోటోలో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసి వెళ్తాం అనమాట రేపు మేము.
అదే బాత్రూమ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మా Guruvara talks fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.